హలో ఫ్రెండ్స్ అందరికీ, నేను ఇప్పుడైతే వంకాయ మసాలా బిర్యానీ అయితే చేస్తున్నా. అందుకోసం ప్యాన్ పెట్టుకొని ఎండుమిర్చి అయితే వేసుకోవాలి. ఒక ట్వంటీ అట్లా వేసుకొని మంచిగా వేయించుకోవాలి. కలర్ చేంజ్ అవుతాయి, మంచి వాసన వస్తుంటాయి. అప్పటి వరకు అయితే వేయించుకోవాలి. అందులోనే ఒక ఐదారు రెబ్బలు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొన్ని మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. తర్వాత కొన్ని ధనియాలు అయితే వేసుకోవాలి, ఒక టూ స్పూన్స్ అట్లా. అవి కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా మొత్తం ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం జీలకర్ర వేసుకోవాలి. ఇది కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత పక్కకైతే పెట్టుకుందాం. ఇక్కడ మంచి నువ్వులు కూడా వేస్తున్నాను అనమాట నేను. మంచి నువ్వులు కూడా ఒక త్రూ టూ స్పూన్స్ వేసుకోవాలి. ఇక్కడ మసాలా దినుసులు అన్నీ లవంగ, ఇలాచీ, చెక్క, షాజీరా అవన్నీ వేసుకొని చల్లగైన తర్వాత మిక్స్ అయితే పట్టుకోవాలి. నేను కొన్ని పల్లీలు కూడా వేసుకున్నాను అనమాట. ఇంకా ఇక్కడైతే ఇప్పుడు రెడీ చేసుకుందాం. కుక్కర్ పెట్టుకొని టూ త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి అయితే చిన్నగా తరుగుకొని వేసుకోవాలి. ఇవి మంచిగా మొత్తం వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు. అందులోనే కొంచెం కొత్తిమీర, కరివేపాకు, పుదీనా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మంచి స్మెల్ వస్తుంది అనమాట ఇవి వేసుకుంటే. అవి కూడా వేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి వేసుకొని ఫ్రై చేసుకొని తర్వాత పసుపు వేసుకోవాలి. అన్నీ కలిసేటట్టు బాగా కలుపుకొని ఇప్పుడైతే వంకాయలను అయితే వేసుకుందాం. నేనైతే ముళ్ళొంకాయ తీసుకున్నా, సూపర్ టేస్ట్ అయిందనమాట. ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది డిఫరెంట్గా. ఎప్పుడు రోజు మటన్ చికెన్ అవే బిర్యానీ కాకుండా ఇది కూడా ట్రై చేయండి. ఇవన్నీ వేసుకొని మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడైతే మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఉంది కదా, ఇది కూడా వేసుకొని, నేను ఎక్కువ పట్టిన ఇంకా కారం అయితే ఎక్కువ అనేసి అయితే ఒక త్రీ స్పూన్స్ అయితే వేసిన. ఇంకా సరిపోతుందో లేదని మళ్ళీ ఒక స్పూన్ అయితే వేసిన. మొత్తం ఫోర్ స్పూన్స్ వేసిన అనమాట. చాలా టేస్ట్ అయింది, ట్రై చేయండి. ఇంకా అది కూడా వేసుకున్న తర్వాత కొంచెం కలుపుకొని చింతపండు రసం పోసుకోవాలి. చూడండి ఎలా ఉడుకుతుందో మంచిగా. కొంచెం సేపు ఉడకనివ్వాలన్నమాట, ఒక టూ త్రీ మినిట్స్. తర్వాత ఇంకా మనం బియ్యం అనేటివి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. అవి అయితే ఇప్పుడు మంచిగా నానిపోయినాయి కదా, ఇందులో వేసుకొని మంచిగా మొత్తం కలుపుకొని వాటర్ పోసుకొని, మనం ఎన్ని గ్లాసుల బియ్యం తీసుకున్నామో దాన్ని చూసుకొని వాటర్ పోసుకోవాలి. నేనైతే రెండు గ్లాసుల బియ్యంకి మూడు గ్లాసుల సగం వా వాటర్ అయితే తీసుకున్నా. కొంచెం సాల్ట్ అయితే వేసుకుంటున్నా. ఫస్టే వేసిన మసాలాలు వేసిన, మళ్ళీ కొంచెం నెయ్యి కూడా వేస్తున్నా. చూడండి ఎంత మంచిగా రెడీ అయిపోయిందో. అందుకు లాస్ట్కు కొంచెం ఉప్పు వేసిన అనమాట నేను. చూడండి చాలా బాగా వచ్చింది, ట్రై చేయండి. వీడియో ఎలా ఉందో చెప్పండి, లైక్ చేయండి ఫ్రెండ్స్.